Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. ఐక్యరాజ్య సమితిలో పాలస్తీనాను గుర్తించిన 157 దేశాలు. భారత్ పాక్ మధ్య యుద్ధాన్ని ఆపానని ఐక్యరాజ్య సమితిలో పునరుద్ఘాటించిన ట్రంప్. ముస్లింలపై ద్వేషపూరిత ప్రసంగం చేసిన హిందూ పూజారిపై కేరళలో కేసు నమోదు. ప్రజలు అసహనానికి గురైతే పరిస్థితులు అదుపు తప్పుతాయని హెచ్చరించిన పర్యావరణవేత్త సోనమ్ వాంగ్‌చుక్. లైంగిక వేధింపులకు పాల్పడ్డ ఢిల్లీ స్వామీజీపై కేసు నమోదు, పరారీలో గాడ్ మ్యాన్. తెలంగాణ వెటర్నరీ వర్సిటీతో చేతులు కలిపిన CCRS. ఐక్యరాజ్య సమితిలో 157 దేశాలు పాలస్తీనాను ఒక సార్వభౌమ దేశంగా గుర్తించాయి. పాలస్తీనాను గుర్తించిన దేశాలలో France, Luxembourg, Malta, Monaco, Andorra, బెల్జియంతో సహా ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలున్నాయి. సెప్టెంబర్ 20న United Kingdom, Australia, Canada, Portugal దేశాలు ఆ దేశాన్ని గుర్తిస్తున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇజ్రాయెల్ వెస్ట్ బ్యాంకులో సైనిక విస్తరణకు ప్రణాళికలు చేస్తున్న సమయంలో పాలస్తీనా రాజ్యాన్ని గుర్తించే దేశాల జాబితా పెరుగుతుంది. యూదు ప్రజల కోసం పాలస్తీనాలో జాతీయ గృహస్థాపనకు మద్దతిచ్చిన బాల్ఫోర్ ప్రకటన 100 సంవత్సరాల తర్వాత బ్రిటిష్ ఆదేశం ప్రకారం పాలస్తీనాలో ఇజ్రాయెల్ ఏర్పడిన 77 సంవత్సరాల తర్వాత పాలస్తీనాను గుర్తించాలని యూకే నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ 20న పాలస్తీనా గుర్తింపును ప్రకటిస్తూ యూకే ప్రధానమంత్రి కీర్ స్టార్మర్ ఇలా అన్నారు: మధ్యప్రాచ్యంలో పెరుగుతున్న భయానక పరిస్థితుల నేపథ్యంలో శాంతి అవకాశాలు సజీవంగా ఉంచడానికి మేము చర్యలు తీసుకుంటున్నాం. ప్రస్తుతం పాలస్తీనా దేశాన్ని 193 యుఎన్ సభ్య దేశాలలో 157 దేశాలు సార్వభౌమ దేశంగా గుర్తించాయి. ఇవి అంతర్జాతీయ సమాజంలో 81% ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. కాలక్రమేణా 150 కంటే ఎక్కువ దేశాలు పాలస్తీనా దేశాన్ని అధికారికంగా గుర్తించాయి. పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ 1988 నవంబర్ 15న దేశ హోదా ప్రకటన చేసిన వెంటనే గుర్తింపు లభించింది. అలా చేసిన మొదటి దేశం అల్జీరియా. ఆపై ఆఫ్రికా, ఆసియా, లాటిన్ అమెరికాలోని Ghana, Togo, Zimbabwe, Chad, Laos, Uganda వంటి ఇతర దేశాలు ఉన్నాయి. ఇటీవల సంవత్సరాలలో France, United Kingdom, Canada, Australia, Belgium, Luxembourg, Malta, Andorra, మొనాకోతో సహా అనేక పాశ్చాత్య దేశాలు కూడా చేరాయి. పాలస్తీనా రాజ్య హోదాకు శాంతి ద్వారా ఇజ్రాయెల్ పాలస్తీనా సంఘర్షణ పరిష్కారానికి మద్దతిస్తున్న అంతర్జాతీయ ఏకాభిప్రాయం పెరుగుతుంది. అదనంగా దీనిని కేథలిక్ చర్చ్, వాటికన్ నగరపాలక సంస్థ అయిన పోలీసీ గుర్తించింది. ఇది యుఎన్ సభ్య దేశాలు కానీ పరిశీలకుల హోదాను కలిగి ఉంది. మరిన్ని దేశాలు పాలస్తీనా రాజ్య హోదాను గుర్తించినందున ముట్టడిలో ఉన్న ఆ దేశం గుర్తింపు ప్రపంచవ్యాప్తంగా బలపడుతుంది. ఇది ఇజ్రాయెల్ అధికారులను వారి ఆక్రమణకు జవాబుదారీగా ఉంచే పాలస్తీనా సామర్థ్యాన్ని పెంచుతుంది. రెండు దేశాల మధ్య ఉన్న వివాదం పరిష్కారం కోసం పనిచేయడానికి పాశ్చాత్య శక్తులపై ఒత్తిడిని పెంచుతుంది. అంతేకాదు, పాలస్తీనా పూర్తి దౌత్య హోదాతో రాయబార కార్యాలయాలను తెరవగలదు. అలాగే వాణిజ్య ఒప్పందాలలో పాల్గొనడం, అంతర్జాతీయ వేదికలలో మద్దతు పొందడం, అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు ఐసీసీను సంప్రదించడం, చర్యలు తీసుకునేందుకు కూడా అనుమతి దక్కుతుంది. భారతదేశం పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని తానే ఆపానని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పారు. ఈ మేరకు ఐక్యరాజ్యసమితి 80వ జనరల్ అసెంబ్లీ సమావేశానికి వచ్చిన ప్రపంచ నాయకులకు తన వాదనను పునరావృతం చేశారు. అదేవిధంగా కేవలం 7 నెలల కాలంలో 7 యుద్ధాలను ఆపా, లేకుంటే అవి ఎప్పటికీ ముగియేవని చెప్పారు. కొన్ని 31 సంవత్సరాలు కొనసాగా మరొకటి 36 సంవత్సరాలు, ఇంకొకటి 28 సంవత్సరాలు కొనసాగిందని ట్రంప్ తన ప్రసంగంలో అన్నారు. ఈ యుద్ధాలలో వేల మంది మరణించారు. ఇందులో Cambodia, Thailand, Kosovo, Serbia, Congo, Rwanda యుద్ధాలు కూడా ఉన్నాయన్నారు. పాకిస్తాన్, భారతదేశం, Israel, Iran, Egypt, Ethiopia, Armenia, అజర్బైజాన్ల మధ్య జరిగిన యుద్ధాలను తను ఆపానని ట్రంప్ పేర్కొన్నారు. మే 10న వాషింగ్టన్ మధ్యవర్తిత్వం వహించి రాత్రంతా చర్చలు జరిపిన తర్వాత భారతదేశం, పాకిస్తాన్ తక్షణ కాల్పుల విరమణకు అంగీకరించాయని ట్రంప్ సోషల్ మీడియాలో ప్రకటించినప్పటి నుండి భారతదేశం, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలను పరిష్కరించడానికి తను సాయం చేశానని దాదాపు 50 సార్లు ట్రంప్ తన వాదనను పునరావృతం చేశారు. కాగా ఏప్రిల్ 22న జరిగిన పహల్గాం దాడిలో 26 మంది పౌరులు మరణించినందుకు ప్రతీకారంగా భారతదేశం మే 7న పాకిస్తాన్, పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకుని ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. 4 రోజుల పాటు జరిగిన తీవ్రమైన సంఘర్షణను ముగించడానికి భారత్, పాకిస్తాన్ మే 10న ఒక అవగాహనకు వచ్చాయి. పాకిస్తాన్తో శత్రుత్వ విరమణపై రెండు సైన్యాల director general of military operations DGMOలు ప్రత్యక్ష చర్చల తర్వాత అవగాహన కుదిరిందని భారతదేశం చెబుతుంది. ఏ దేశ నాయకుడు ఆపరేషన్ సింధూర్ను ఆపమని భారతదేశాన్ని కోరలేదని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పార్లమెంట్లో స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్తో కాల్పుల విరమణ తీసుకురావడంలో మూడవ పక్షం జోక్యం లేదని విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ స్పష్టంగా చెప్పారు. కేరళలోని పతనంతిట్ట పండలంలో హిందుత్వ గ్రూపులు నిర్వహించిన కార్యక్రమంలో శ్రీ రామదాస మిషన్ అధ్యక్షుడు శాంతానంద శబరిమల వావర్పై విద్వేషకర వ్యాఖ్యలు చేశారు. వావర్ను దాదాపు 30 సంవత్సరాల క్రితం శబరిమలలోనే స్థాపించారని, ఆ దేవతను అయ్యప్ప స్వామితో ముడిపెట్టకూడదని పూజారి ఆరోపించారు. వావర్ ఒక ముస్లిం ఆక్రమణదారుడు, అయ్యప్పపై దాడి చేయడానికి వచ్చిన ఉగ్రవాది అని ఆయన అన్నారు. ఆ దేవతకు అయ్యప్ప స్వామితో సంబంధం ఉండకూడదని పూజారి ఆరోపించారు. అంతేకాదు, వావర్ను ముస్లిం అయినందున పూజించకూడదని శాంతానంద్ అన్నారు. బదులుగా వాపురాన్ను పూజించాలని సూచించారు. కాగా ఈ కార్యక్రమ నిర్వాహకులు బీజేపీ తమిళనాడు రాష్ట్ర మాజీ అధ్యక్షుడు అన్నమలైని కూడా ఆహ్వానించారు. ఆయన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. తన ప్రసంగంలో కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్, తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్పై మాటల దాడి చేశారు. ఇదిలా ఉండగా ద్వేషపూరిత ప్రసంగం తర్వాత పాండలం రాజకుటుంబం కేసు నమోదు చేశారు. మతపరమైన భావాలను దెబ్బతీసినందుకు, మత సమూహాల మధ్య శత్రుత్వాన్ని సృష్టించినందుకు ఏఆర్ ప్రదీప వర్మ దాఖలు చేసిన ఫిర్యాదుపై కేసు నమోదు చేశారు. గతంలో కాంగ్రెస్ మీడియా ప్రతినిధి అడ్వకేట్ విఆర్ అనూప్ మరో ఫిర్యాదు దాఖలు చేశారు. లడఖ్ ప్రాంతానికి రాజ్యాంగ రక్షణ ఇవ్వాలని కోరుతున్న అక్కడి పౌర సమాజ నాయకులు అక్టోబర్ 6న చర్చలకు తమను పిలవాలనే కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నిర్ణయం ఏకపక్షమని అన్నారు. లేవులో స్థానికులు చేస్తున్న నిరాహార దీక్ష 13వ రోజుకు చేరినందున మంత్రిత్వ శాఖ త్వరగా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఉండే బాగుంటుందని వారు అన్నారు. దీనికోసం వాతావరణ కార్యకర్త సోనం వాంగ్చుక్తో పాటు స్థానికులు కూడా లేవులో నిరాహార దీక్ష చేస్తున్నారు. లడఖ్ రాష్ట్ర హోదా కేంద్ర పాలిత ప్రాంతాన్ని రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్లో చేర్చడం ద్వారా ఈ ప్రాంతానికి గిరిజన హోదా కల్పించాలనే డిమాండ్లతో వారు 35 రోజుల పాటు నిరాహార దీక్ష చేస్తున్న విషయం తెలిసిందే.
ఈ మేరకు లడఖ్ బౌద్ధ సంఘం అధ్యక్షుడు చెర్రింగ్ డోర్జాయ్ లక్రుక్ మాట్లాడుతూ, ప్రజలు ఇప్పుడు అసహనానికి గురవుతున్నారు. విషయాలు మా చేతుల్లో ఉండకపోవచ్చు. ఇప్పటి వరకు నిరాహార దీక్ష, మా నిరసనలు శాంతియుతంగా ఉన్నాయి. మేము ఒత్తిడి చేయకపోతే ప్రభుత్వం మమ్మల్ని తేలికగా తీసుకోవడం ప్రారంభించారని గత అనుభవం చెబుతుంది. మంత్రిత్వ శాఖ పిలిచిన చర్చలు చాలా ఆలస్యం అయ్యాయి. అవి వీలైనంత త్వరగా జరగాలని ఆయన అన్నారు. భారీ పరిశ్రమలు, బయట వ్యక్తులు మా భూమిని ఆక్రమించుకుంటారని మేము భయపడుతున్నాం. డిమాండ్లను పరిష్కరించడంలో జాప్యం రాబోయే హిల్ కౌన్సిల్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అవకాశాలను ప్రభావితం చేస్తుందని వాంగ్చుక్ అన్నారు. ప్రభుత్వం ఎన్నికలను వాయిదా వేయడం లేదా ఎన్నికలను రద్దు చేయడం వరకు కూడా వెళ్ళవచ్చు, కానీ అది దుష్ప్రవర్తనకు సమానం. 2020 హిల్ కౌన్సిల్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని బీజేపీ గౌరవించాలని ఆయన అన్నారు. 12,000 అడుగుల ఎత్తులో ఉపవాసం ఉండడం అంత సులభం కాదని, డీహైడ్రేషన్ సవాళ్లున్నప్పటికీ టిబెట్ సరిహద్దుల్లో ఉన్న మారుమూల గ్రామాల నుండి వచ్చిన స్థానికులు ఆందోళనను కొనసాగించాలని నిశ్చయించుకున్నారని వాంగ్చుక్ అన్నారు. యువజన విభాగం వారి సొంత మార్గంలో నిరసనను తీవ్రతరం చేయడానికి సిద్ధంగా ఉంది. మేము గత 5 సంవత్సరాలుగా నిరసన తెలుపుతున్నాము. భారత రాజ్యాంగం కూడా 2 ఏళ్లలో రూపొందించారని ఆయన అన్నారు. కానీ మా సమస్యను మాత్రం తీర్చలేకపోయారని ఆయన వాపోయారు. దేశ రాజధాని ఢిల్లీలోని ఒక ప్రముఖ ఆశ్రమంలో లైంగిక వేధింపుల ఆరోపణలు కలకలం రేపాయి. ఇక్కడి ఓ మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూట్కు చెందిన అనేక మంది మహిళా విద్యార్థులు ఈ మేరకు ఆశ్రమ స్వామీజీపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఢిల్లీ పోలీసులు స్వయం ప్రకటిత కీచక దేవుడిపై కేసు నమోదు చేశారు. అయితే సదరు స్వామీజీ మాత్రం నిఘా ఉన్నప్పటికీ పోలీసులు కళ్ళుగప్పి చల్లగా జారుకున్నాడు. ఈ మేరకు ఆగస్టు 4న వసంత్ కుంజ్ నార్త్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు నమోదైంది. నిందితుడు ఇన్స్టిట్యూట్లో సంచాలక్ పనిచేస్తున్నాడు. కాగా Shri Sharada institute of Indian మేనేజ్మెంట్లో EWS scholarship కింద చదువుతున్న 32 మంది మహిళా PGDM విద్యార్థుల వాంగ్మూలాలను నమోదు చేశారు. వీరిలో 17 మంది అమ్మాయిలు స్వామి చైతన్య ఆనందపై ఆరోపణలు చేశారు. అసభ్య భాషను వాడుతున్నారని, శృంగారభరిత టెక్స్ట్ మెసేజ్లు చేస్తున్నారని, భౌతికంగా తాకేందుకు ప్రయత్నిస్తున్నారని తమ ఫిర్యాదులో పేర్కొన్నారు. డైరెక్టర్కు లొంగిపోవాలని ఆశ్రమంలోని మహిళా సిబ్బంది, అడ్మినిస్ట్రేటివ్ సిబ్బంది కూడా ఒత్తిడి చేస్తున్నట్లు విద్యార్థినులు ఆరోపించారు. ఆశ్రమంలో పనిచేస్తున్న వార్డెన్లు స్వామీజీకి తమ పరిచయం చేసినట్లు విద్యార్థినులు పేర్కొన్నారు. స్టూడెంట్స్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా స్వామి చైతన్య ఆనందపై లైంగిక వేధింపుల కేసు బుక్ చేసినట్లు డీసీపీ అమిత్ గోయల్ తెలిపారు. పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించారు. పోలీసుల తనిఖీలతో ఆ స్వామీజీ ప్రస్తుతం పరారులో ఉన్నాడు. భారతీయ న్యాయ సంహితలోని సంబంధిత నిబంధనల కింద కేసు నమోదు చేశారు. 16 మంది బాధితులు తర్వాత మేజిస్ట్రేట్ ముందు వాదనలు వినిపించారు. దర్యాప్తు సమయంలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ బేస్మెంట్లో ఉన్న వోల్వో కారును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ వాహనాన్ని స్వామి చైతన్యానంద వాడినట్లు గుర్తించారు. అయితే ఆ కారుకు నకిలీ డిప్లొమాటిక్ నెంబర్ ప్లేట్లు ఉన్నట్లు తేల్చారు. కాగా నిందారోపణలు రావడంతో ఆశ్రమ అడ్మినిస్ట్రేషన్ ఆ స్వామీజీని తొలగించింది. అతడు చేసిన చట్ట విరుద్ధమైన చర్యలకు సంబంధించి సంబంధిత అధికారులకు పీఠం ఫిర్యాదులు కూడా చేసిందని పేర్కొంది. ఆ కీచక స్వామీజీని కనిపెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని, ఈ మేరకు పలు బృందాలను ఏర్పాటు చేశామని పోలీసులు తెలిపారు. అతను దేశం విడిచి పారిపోకుండా నిరోధించడానికి విమానాశ్రయాలలో బృందాలు గట్టి నిఘా ఉంచామని కూడా వర్గాలు తెలిపాయి. ఢిల్లీ సహా పొరుగు రాష్ట్రాలలోని అతని రహస్య స్థావరాలపై బృందాలు దాడులు నిర్వహిస్తున్నామని అధికారి తెలిపారు.
వెటర్నరీ సైన్స్లో సహకార పరిశోధన, విద్యా కార్యకలాపాలను ప్రోత్సహించడానికి Central Council for Research in Ayurveda Shastra CCRAS హైదరాబాద్కు చెందిన పివి నరసింహారావు తెలంగాణ వెటర్నరీ విశ్వవిద్యాలయం మధ్య ఒక అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ముఖ్యాంశాలలో ఉమ్మడి పరిశోధన, విద్యా కార్యక్రమాలు ఉన్నాయి. వీటిలో భాగంగా రెండు సంస్థల నుండి అధ్యాపకులు, పరిశోధకులు, శాస్త్రవేత్తలు పరస్పర ఆసక్తి ఉన్న రంగాలలో సహకార ప్రాజెక్టులను చేపడతారు. పరిశోధన, పశువుల నిర్వహణ, పోషకాహారం, జంతువులకు రోగ నిర్ధారణ, చికిత్స విధానాల అభివృద్ధిపై ప్రాధాన్యత ఉంటుంది. ఈ అవగాహన ఒప్పందం జాయింట్ కోఆర్డినేషన్ కమిటీ ఆమోదానికి లోబడి ఉంటుంది. తద్వారా సహకార పని కోసం ప్రత్యేక వనరుల వినియోగాన్ని మెరుగుపరుస్తుందని ఆయుష్ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ ఒప్పందంలో విద్యార్థి అధ్యాపకుల మార్పిడి కూడా ఉంటుంది. దీని కింద CCRAS శాస్త్రవేత్తలను వర్సిటీలో MSc, PhD విద్యార్థులకు అనుబంధ అధ్యాపకులు లేదా సహా సలహాదారులుగా నియమించవచ్చు. ఈ ఒప్పందం వెటర్నరీ వర్సిటీ విద్యార్థులకు ఉపన్యాసాలు, ఆచరణాత్మక ప్రదర్శనలు, ప్రాజెక్టు పనుల కోసం CCRAS ప్రయోగశాలను సందర్శించుకోవడానికి కూడా వీలు కల్పిస్తుంది. అంతేకాకుండా అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు ఆహార శాస్త్రంలో ఆరోగ్యం పరిశోధనలో అవకాశాలను పొందుతారని ప్రకటన పేర్కొంది. పరిశోధన ఫలితాలు ఓపెన్ యాక్సెస్ జర్నల్స్లో ప్రచురిస్తారు. రెండు సంస్థల నుండి విద్యార్థులకు తగిన క్రెడిట్ ఉంటుంది. ఉమ్మడి ప్రాజెక్టుల ద్వారా వచ్చిన ఫలితాలు ఇరువురికి సొంతం అవుతాయి. ఆర్థిక ప్రయోజనాలు సహకారాలు ప్రకారం దామాషా పద్ధతిలో పంచుకుంటారని ఆ ప్రకటన తెలిపింది. 5 సంవత్సరాల ప్రారంభ కాలానికి చెల్లుబాటు అయ్యే ఈ అవగాహన ఒప్పందం క్లిష్టమైన జంతు ఆరోగ్య సవాళ్లను పరిష్కరించడానికి ఆధునిక పశువైద్య శాస్త్రాన్ని సాంప్రదాయ ఆయుర్వేద జ్ఞానంతో అనుసంధానించే దిశగా ఒక ముఖ్యమైన అడుగుగా భావిస్తున్నారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.